ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం గత వారం రోజులుగా డాక్టర్ కిషన్ చంద్ర గారి NWDC new waste decomposer culture గురించి, పంటలపై వచ్చే పురుగు ఉధృతిని తగ్గించడం కోసం ఈ కల్చర్ అని చెప్పుకోవడం జరిగింది. దీని తయారీ, కల్చర్ తయారీ విధానం కూడా క్లుప్తంగా ఒక నిమిషంలో చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఇలాంటి ప్లాస్టిక్ డ్రమ్ తీసుకొని 200 లీటర్ వాటర్ కానీ 200 లీటర్స్ కంటే తక్కువ ఎంత నీళ్ళైనా తీసుకొని నువ్వు ఎన్ని నీళ్లు తీసుకుంటావో ప్రతి లీటర్కి 10 గ్రామ్స్ చొప్పున బెల్లం కలుపుకోవాలి. ఇన్ కేసు నువ్వు 200 లీటర్ వాటర్ తీసుకుంటే 2 కేజీలు బెల్లం కలిపి ఈ కల్చర్ బాటిల్ని పూర్తిగా దీంట్లో ఎక్కడా మిగల్చకుండా పూర్తిగా ఈ కల్చర్ బాటిల్ దీంట్లో పోసేసేయాలి. పోసేసిన తర్వాత ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా మూమెంట్ చేయాలి కల్చర్ని. నీకు అవకాశం ఉంటే ప్రతిరోజు చెయ్యి, లేకపోతే 2 రోజులకు ఒకసారి చేసినా ఏమీ కాదు. అలా 20 రోజులు ఈ ఫర్మెంటేషన్ చేసేటప్పుడు ఈ కల్చర్ని ఎండలో పెట్టినా నీడలో ఉండా ఎక్కడున్నా కల్చర్ ఫర్మెంటేషన్ అనేది సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంటుంది. కాకపోతే డైరెక్ట్గా సూర్యకిరణాలు కల్చర్ మీద పడకుండా ఉండటం కోసం ఏదైనా బట్ట కానీ లేకపోతే గోనె సంచి కానీ కట్టుకోవాలి. మనం ఎప్పుడైతే కల్చర్ తిప్పుతున్నామో అప్పుడే ఓపెన్ చేసి తిప్పి మళ్ళీ కట్టుకోవాలి. ఇది ప్రొసీజర్. అయితే ఈరోజు మనము ఒక 8 రోజుల క్రితం NWDCని తయారు చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ ప్రకారము దాంట్లో వచ్చిన మార్పులు ఏందనేది ఈరోజు చర్చిద్దాం. ఇప్పుడు ఇది మీరు ఇక్కడ డేట్ చూడండి. ఈ కల్చర్ ఏ డేట్ చేసాము, ప్రతిసారి నువ్వు అప్లై చేసే ముందు కల్చరు సహజంగా రైతులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ అంటే టైం దొరికినప్పుడు ఈ కల్చర్ తయారు చేస్తారు, ఇక మర్చిపోతారు. తర్వాత అది ఒక వారం అయిన తర్వాత గుర్తుండదు. గుర్తుండక ఎన్ని రోజులు అయిపోయిందో ఏందో అని చెప్పేసి ముందు వెనక తర్జన భర్జన పడతారు. 20 రోజులు అయిందో కాలేదు, 20 రోజులు అయితే సంతోషం, కాకపోతే ఏమన్నా ఈ కల్చర్ వల్ల దుష్ఫలితాలు ఏమైనా వస్తాయేమోనని భయపడుతుంటారు. అలా భయపడకుండా ఉండటం కోసం నువ్వు ఏ రోజైతే కల్చర్ తయారు చేసావో ఆ రోజు డేట్ వేసుకోండి. ఇలా డేట్ వేసుకోవటం వల్ల డబ్బా మీద నీకు అభద్రతాభావం అనేది ఉండదు, సిస్టమేటిక్గా వర్క్ జరిగిద్ది. కాబట్టి ఇలా డేట్ వేసుకున్న తర్వాత 20 రోజులకి మీరు ఈ కల్చర్ని తీసుకొని సున్నం నీళ్ళలో కలిపి పంటపై స్ప్రే చేసుకోవచ్చు. 30 తారీఖు అంటే ఈరోజు 6వ తారీఖు, 8 రోజులైంది ఈ కల్చర్ తయారు చేసి. మీరు చూడండి, మనం కల్చర్ తయారు చేసే రోజు ప్లెయిన్గా ఉంటుంది. 8 రోజులకి ఈ కల్చర్ పైన ఇలాంటిది మీరు చూడండి, ఇలాంటి మెత్తటి పదార్థం, బంక లాంటి పదార్థం, జిగట లాంటి పదార్థం పైన తెట్టల్లాగా వస్తుంది, ఇలా వస్తుంది. కానీ ఇది జిగటగా ఏమి లేదు. ఇలా ఏలు పెట్టినప్పుడు నొక్కినప్పుడు జిగటగా అయితే ఏం కనపడతలేదు. బట్ ఒక తెట్టలాగా కనపడుతుంది మనకి. మనం ఇట్లా ఏలు పెట్టి చేయబెట్టి అన్నప్పుడు ఇప్పటికైతే జిగట రాలేదు, భవిష్యత్తులో రావచ్చు. ఎందుకనంటే 20 రోజులు అయ్యే తలకి దీంట్లో జిగట కాస్త కూస్తో జిగట తేనెలాగా జారిపోయే తత్వంతో ఇలా వచ్చింది. అయితే ఇప్పుడు ఇది మేము దీనికి ఆర్గానిక్ బెల్లం తీసుకోవటం జరిగింది. కల్చర్ కూడా మనం 200 లీటర్లో చేయాల, 100 లీటర్లకే చేయటం జరిగింది. కాబట్టి ఇంకో ఈ 8 రోజుల నుంచి కూడా ఇది షెడ్డు నీడ కిందే ఉంది, దీనికి సన్లైట్ అనేది తగల. కాబట్టి ఈ విధంగా స్పీడ్గా ఈ లేయర్ ఏదైతే ఉందో, ఈ పొలుసులు టైప్ ఏదైతే ఉందో ఇది వచ్చింది అనుకుంటున్నాను. బట్ కొన్ని డాక్టర్ గారు ఏం చెబుతున్నారంటే, ఇప్పుడు నీకు చూపించిన కల్చర్లో 8 రోజులకి ఈ రకం వచ్చింది. 8 రోజులకి కొంతమంది రైతులకి వాళ్ళ వ్యవసాయ భూముల్లో ఈ రకంగా రాకపోవచ్చు, ఇంకా 4 రోజులు లేటుగా రావచ్చు. కానీ టెన్షన్ పడాల్సిన పని లేదు. తర్వాత ఇప్పుడు ఇది మీరు చూపించాను కదా, దీని స్మెల్ వచ్చేతలకి ఇక్కడైతే ఏమి స్మెల్ అనిపించట్లా, నార్మల్గా మామూలుగా బెల్లం స్మెల్ ఏదైతే ఉందో అదే స్మెల్ ఉంది. అయినా కానీ డాక్టర్ గారు చెప్పినట్టు ఈ పాలీసాకరైడ్స్, ఎంజైమ్స్ బ్రహ్మాండంగా రిలీజ్ అయినాయి. కాబట్టి ఇది బ్రహ్మాండంగా కల్చర్ ఫామ్ అవుతుంది అన్నట్టే లెక్క. స్మెల్ రాకపోయినా దాని తర్వాత పనితనం, స్మెల్ వచ్చినా రాకపోయినా భయపడాల్సిన పని లేదు. స్మెల్ రాకపోయినా దాని పనితనం ఇక్కడ చూపిస్తుంది కల్చర్లో. తర్వాత ఇదే రోజు 30వ తారీఖే అర్జున్ రావు గారిని ఒక ఫార్మర్ ఫీల్డ్కి ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆయన కల్చర్స్ కూడా ఈ రోజు ఏ స్థితిలో ఉన్నాయో ఇప్పుడు ఆ ఫీల్డ్కి పోయి షూట్ చేసి మీకు వివరించడం జరుగుతుంది. చూడండి రైతు మిత్రులారా, ఇది అర్జున్ రావు గారు అనే రైతు మన ల్యాబ్కి దగ్గరలోనే ఒక 15 కిలోమీటర్లలో chilli, ఈ తోట మొత్తం అర్జున్ రావు గారిదే. అయితే ఈ NWDC culture వచ్చిన తర్వాత ఫస్ట్ ఆర్డర్ ఆయనే పెట్టుకోవటం జరిగింది. ఫస్ట్ ఇవ్వటంతో ఇప్పటికీ ఇది ఫర్మెంటేషన్ చేసి 8 రోజులు అవుతుంది. అయితే దీని స్మెల్ వచ్చేతలకి మంచిగా మాగిన వాసన వస్తుంది. పళ్ళు మాగితే ఏ వాసన వస్తుందో ఆ వాసన వస్తుంది. దీంట్లో 2 కేజీలు బెల్లం వేయటం జరిగింది, 200 లీటర్లు నీళ్లు తీసుకోవటం జరిగింది. తర్వాత ఒక కల్చర్ వేయటం జరిగింది. ఒక culture bottle NWDC 50 ml culture bottle ఒక డబ్బాకు వేయటం జరిగింది. అలా ఈయన 6 ఎకరాలకి ఈయన 800 లీటర్లు కొడుతున్నాడు, సరిపోతుంది. 800 లీటర్ల వాటరు సరిపోతుంది. అందుకని 4 డ్రమ్ములు ఫర్మెంటేషన్ పెట్టాడు. అయితే మదర్ కల్చర్ కోసం ఒక డ్రమ్ము పెట్టాడు. ఓవరాల్గా 5 డ్రమ్ములు కల్చర్ కోసం పెట్టాడు. 5 డబ్బాలు తీసుకొని ఏ డబ్బాకి ఆ డబ్బాకే ఒక కల్చర్ బాటిల్ వేయటం జరిగింది. అయితే ప్రతి రైతుకి ఇది అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మిర్చి పంటకాలం ఈ రెడ్ మైట్ దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఎంత తొందరగా తక్కువ కాస్ట్లో, ఇప్పటివరకు రెడ్ మైట్కి 3 రోజులకి 4 రోజులకి కొడుతున్నాం కదా, ఇన్ కేస్ ఇది కనుక మంచిగా ఫర్మెంటేషన్ అయ్యి దీని కొత్త ప్రోడక్ట్ రిజల్ట్ వస్తే ఖర్చు తగ్గిద్ది అనే ఉద్దేశంతో ఎంత తొందరగా ఫర్మెంటేషన్ పెడితే అంత తొందరగా మనకి ఖర్చు తగ్గిద్ది అనే ఉద్దేశంతో ఆయన 5 డబ్బాలు తీసుకొని ఫర్మెంటేషన్ చేయడం జరిగింది. ఇప్పటికి 8 రోజులైనా కానీ ఈయన దగ్గర ప్రోటీన్ మనం ఏదైతే లేయర్ చెబుతున్నామో ఆ లేయర్ ఫామ్ కాలేదు. బట్ ఈ రోజు కాకపోయినా 8 రోజులు కాకపోయినా నిదానంగా 9, 10, 12 రోజులకి లేయర్ ఫార్మేషను అనేది జరగటం మొదలుపెట్టింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఏది అక్కడున్న వాటర్లో కానీ మనం వాడే బెల్లంలో కానీ కొంచెం కలర్ చేంజ్ అయినా ఇబ్బంది లేదు, లేయర్ ఫార్మేషను వెనక ముందైనా కన్ఫామ్గా లేయర్ ఫార్మేషన్ అయింది. ఇప్పటికైతే ఇంతవరకు ప్రోటీన్ లేయరు తర్వాత ఎంజైమ్స్ లేయర్ అయితే ఎక్కడ కనపడట్లేదు. ప్లెయిన్ వాటర్ ఉంది, ప్లెయిన్గానే కనపడుతుంది. కొద్ది కొద్దిగా లైట్గా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మీరు చూడండి, అక్కడక్కడ అక్కడక్కడ అణువులు కనపడుతున్నాయి, లైట్ లైట్గా లైట్ లైట్గా కనపడుతుంది. బట్ అది బాండింగ్ అయ్యి తొలకలు మన గంజి తొలకల్లాగా ఇంకా కనపడట్లేదు. ఇదిగో ఎక్కడన్నా ఒకటి కనపడుతుంది, ఇదిగో ఇక్కడ ఒకటి చిన్న బాండ్, చిన్న బాండ్స్, ఇంకా పూర్తిగా కంటితోటి అట్లా చూడంలోనే కనపడే స్థాయిలో అయితే లేయర్ బాండింగ్ ఫామ్ కాలేదు. ఎక్కడన్నా ఒకటి ఎక్కడన్నా ఒకటి కనపడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా ఇప్పుడే బాండ్స్, లేయర్ బాండ్స్ స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత అలా అయినప్పటికీ కూడా ఫర్మెంటేషన్ అయితే సూపర్గా అవుతుంది, ఏమి అనుమానం లేదు. ఎక్సలెంట్. మీకు ఫర్మెంటేషన్ సక్సెస్ రేట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇలా నార్మల్గా ఉన్న డబ్బాని మీరు ఇలా కట్టబెట్టి తిప్పిన తర్వాత తిప్పేటప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా బురుజు స్టార్ట్ అయింది. ఒక 1 మినిట్ పాటు ఇలా తిప్పిన తర్వాత దీని వాయిస్ ఏనండి, సౌండ్ వస్తుంటుంది. మీరు దగ్గరగా దీని వాయిస్ అబ్జర్వ్ చేస్తే కనుక మన నది ప్రవాహం ఎలా అయితే ఉంటుందో ఆ సౌండ్ మనకి వినపడతా ఉంటుంది. ఒకసారి దగ్గరగా వింటే మనకి ఆ సౌండ్ రికగ్నైజ్ చేయొచ్చు. ఈ విధమైన సౌండ్ వస్తుంది, ఆ విధంగా బురుజు వస్తుంది. కాబట్టి తర్వాత స్మెల్ వచ్చేతలకి మాగిన పళ్ళ రసం వాసన వచ్చింది. ఈ మూడు నీకు కనపడినట్లయితే ఎక్సలెంట్ ఫర్మెంటేషన్ అవుతున్నట్టు. ఇప్పుడు కొంతమంది రైతులకి ఏముంటుందంటే, సార్ మీరు 4-5 రోజుల్లోనే కొన్ని కల్చర్స్ లోపల ప్రోటీన్స్ కనపడతాయి అంటున్నారు, మరి ఇక్కడ 10 రోజులు అవుతుంది కదా, 8 రోజులు 9 రోజులు అవుతుంది కదా, ఇందులో ప్రోటీన్స్ కనపడతలేదు అంటున్నారు, మరి ఇది కల్చర్ కానట్టా, దీని పనితనం తగ్గిద్దా అంటే అలా ఏమీ ఉండదు. ఇలా కాకపోయినా 20 రోజుల నాటికి దీంట్లో ప్రోటీన్స్ కనపడతాయి. ఆయన చెప్పేది ఏంటంటే మినిమం మ్యాక్సిమం అన్నీ టాలీ చేసుకొని 20 రోజులు చెప్పాడు. ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా ఎట్లాంటి వాటర్ తీసుకున్నా 20 రోజులు ఖచ్చితంగా ప్రోటీన్ లేయర్స్ వస్తాయి అనేది ఆయన సైంటిఫిక్గా ఐడెంటిఫై చేసి 20 రోజులు టైం పెట్టాడు ఫర్మెంటేషన్ పీరియడ్. ప్రతి రైతు దగ్గర ఆ ప్రోటీన్ లేయరు, హార్మోన్ లేయరు, ఆ గంజి తులకలు అనేవి కంపల్సరీ కనపడతాయి. దాని గురించి భయపడాల్సిన పని లేదు. బట్ ఇది కూడా నెంబర్ 1గా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇది చూస్తే కనుక లైట్ మట్టి నీళ్ళలాగా ఉంది. లైట్ మట్టి నీళ్లు కనుక తగిలితే ఎలా ఉంటుందో అలా ఉంది. బ్లాక్ కలర్ రాలేదు, అలా అని చెప్పేసి డార్క్ కలర్స్ లేదు, లైట్ కలర్లో ఉంది. అయినా కానీ ఇది మంచి ఫర్మెంటేషన్ జరుగుతుంది. రైతు మిత్రులు ఇది గమనించాలి. దీంతోపాటు మనం తయారు చేసిన దాంట్లో, మన ల్యాబ్లో చేసిన దాంట్లో మీకు ఇంతకుముందు మీరు చూశారు కదా, ఇంతకుముందు ఇందాక చెప్పిన విషయం మన ల్యాబ్లో చేసి చూపించారు కాబట్టి దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే అది ఫర్మెంటేషన్ అవుతున్నట్టే, ఇది ఫర్మెంటేషన్ అవుతున్నట్టే. ఇదేమన్నా ఓపెన్ ఫీల్డ్లో పెట్టడం జరిగింది, మందేమన్నా నీడ కింద పెట్టడం జరిగింది. తర్వాత ఈయన 200 లీటర్లో కాన్సన్ట్రేషన్ చేయటం జరిగింది, మనం 100 లీటర్ వాటర్లోనే కాన్సన్ట్రేషన్ జరిగింది. ఇలాంటి వ్యత్యాసాలు వాతావరణ పరిస్థితులు, నీడ, ఎండ ఇలాంటివన్నీ కూడా. తర్వాత మన వాటర్ వేరు, ఈయన వాటర్ వేరు, మనం వాడిన బెల్లం వేరు, ఈయన వాడిన బెల్లం వేరు, ఇవన్నీ ఉంటాయి. అయినప్పటికీ కూడా కల్చర్ని ఐడెంటిఫై చేయటం, స్మెల్ ఇప్పుడు 8 రోజులకి మంచిగా మాగినట్టు పళ్ళ రసం వాసన వచ్చింది. తర్వాత తర్వాత ఆ స్మెల్లో కూడా కొంత మార్పులు వస్తాయి. అయితే అన్ని కల్చర్స్లోనూ మార్పులు రావాలని ఏం లేదు. స్మెల్లో కొన్ని ఏరియా వాటర్కి, కొన్ని వాతావరణ పరిస్థితులకి స్మెల్లో కనుక మాగబెట్టిన ఆవు నెయ్యి స్మెల్ వస్తుంది. ఇలా లాస్ట్ దాకా 20 రోజుల వరకు ఇదే మాగబెట్టిన పళ్ళ రసం వాసన వచ్చినా ఏమి ఇబ్బంది లేదు. మనకి అన్నీ ఒక సిస్టమేటిక్గా అక్కడున్న వాతావరణాన్ని బట్టి, అక్కడున్న వాటర్ని బట్టి, మనం వాడే బెల్లాన్ని బట్టి ఈ మార్పులు చేర్పులు ఉంటాయి. నువ్వు ఏ విధంగా వాడినా, ఏ విధమైన వాటర్లోనైనా 20 రోజుల నాటికి ఈ ప్రోటీన్స్ లేయర్ అనేది కంపల్సరీ వచ్చింది. ఆధారపడాల్సిన పని లేదు. అంటే ఈ వీడియో కాకుండా నేను 8 రోజులకి ఎందుకు పెడుతున్నానంటే జనానికి, రైతులకి దీని మీద ఒక అవగాహన రావటం కోసం, డౌట్స్ పడకుండా 20 రోజులు వేరే వేరే ప్రయోగాలు చేయకుండా కేస్ స్టడీ లాగా చూసుకొని సిస్టమేటిక్గా చేస్తారనే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. రైతు మిత్రులకు ధన్యవాదాలు.